నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. నేను ఈ వీడియోలో Growth Scan అంటే ఏంటి, అది అందరూ చేసుకోవాలనా, ప్రెగ్నెన్సీ వచ్చిన ప్రతి ఒక్కరు Growth Scan చేసుకోవాలనా, లేకపోతే అవసరం లేదా, ఇది డాక్టర్లు అనవసరంగానే సూచిస్తున్నారా, లేకపోతే దీనిలో ఉపయోగాలు ఏంది, ఎప్పుడు చేసుకోవాలా, ఈ విషయాలన్నీ నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మామూలుగా ఇది ఎప్పుడు చేస్తారు అంటే గర్భధారణలో చాలాసార్లు స్కాన్ చేస్తారు. దాంట్లో 28 నుంచి 32 వారాల మధ్య చేసే స్కానే ఈ Growth Scan. ఈ గ్రోత్ స్కాన్లో దీంట్లో మామూలుగా baby సైజు, గుండె కొట్టుకోవడము, ప్లాసెంటా పొజిషను ఇవన్నీ కూడా దీంట్లో చెక్ చేస్తారు. సాధారణంగా ఈ స్కాన్ ద్వారా డాక్టర్లు చెక్ చేసేది ఫస్ట్ baby బరువు నార్మల్గా ఉందా, లేకపోతే బరువు ఏమన్నా తక్కువగా ఉందా. రెండోది ఉమ్మనీరు. ఉమ్మనీరు అనేది బేబీకి ఆహారం, చుట్టూగా baby చుట్టూ ఉమ్మనీరు ఉంటుంది. ఈ ఉమ్మనీరు సరిపోతూ ఉందా, సరిగ్గానే ఉందా. అట్లాగనే అంబలికల్ కార్డ్ అనేది బేబీకి అట్లనే తల్లికి మధ్యలో రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. అంటే తల్లి నుంచి ఆహారము అట్లానే అన్నీ కూడా బిడ్డకి అందుతూ ఉంటాయి. ఈ కార్డ్ అనేది ఈ బ్లడ్ ఫ్లో కార్డుకి సరిగ్గానే ఉందా అనేది కూడా చూస్తారు. ఇవన్నీ కూడా baby ఆరోగ్యానికి చాలా అవసరం. అయితే ఇది కంపల్సరీగా చేసుకోవాలా అంటే చేసుకుంటే మంచిది, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. అది ఏ సందర్భాలు అంటే, ఒకటి మీకు బీపీ కానీ గర్భంలో షుగర్ కానీ ఉంది, జెస్టేషనల్ డయాబెటీస్ అంటాము, అట్లాగనే ప్రీ ఎక్లాంప్సియా అంటాం. అంటే షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు మాత్రం ఏది ఉన్నా కంపల్సరీగా చేయించుకోవాలి. ట్విన్స్ ఉంటే కూడా చేయించుకోవాలి. ఒక్కొక్కసారి గర్భిణీకి అనుమానం వస్తుంటుంది, నాకు బిడ్డ లోపల సరిగ్గా కదలడం లేదు, తిరగడం లేదు అని అనుమానం వస్తుంది. అప్పుడు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకొంతమందికి baby సైజు సరిగ్గానే ఉందా లేదా అని అనుమానం వస్తుంది. ఎందుకంటే కొంతమందికి పొట్ట లోపలికే ఉంటుంది, నాకు ఏడో నెల వచ్చినా పొట్ట సరిగ్గా కనపడడం లేదు, మరి నా లోపల baby కరెక్ట్ వెయిట్లో ఉందా లేదా అనే అనుమానం వచ్చినప్పుడు కూడా ఇది చేయించుకోవాలి. ఇవన్నీ కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంది. ఇంకొకటి ఏమంటే ఈ స్కానింగ్ చేస్తే లోపల రేడియేషన్ వచ్చి నా బేబీకి ఏమన్నా అపకారం జరుగుతుందా అని కూడా కొంతమందికి అనుమానం ఉంటుంది. కానీ ఇది అల్ట్రాసౌండ్ అనేది వేవ్స్ మాత్రమే, ఇది రేడియేషన్ కాదు. కాబట్టి ఇది 100% safe ultrasound. దీని గురించిన ఆ రకమైన అనుమానము, ఇది రేడియేషన్ వస్తుందేమో బేబీకి అని అనుమానం ఏమాత్రం అక్కర్లేదు, ఇది కంప్లీట్గా safe. కాబట్టి Growth Scan అనేది అవసరమైనదే, కానీ కొన్ని సందర్భాల్లో ఇది ఖచ్చితంగా తప్పనిసరి. కాబట్టి ప్రతి గర్భిణీ స్త్రీకి ఇది అవసరమా లేదా అనేది మీ డాక్టర్ నిర్ణయిస్తారు. కాబట్టి మీ డాక్టర్తో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డిస్కస్ చేయండి, రైట్ డెసిషన్ తీసుకోండి. వాళ్ళు చేయించుకోవాలంటే తప్పనిసరిగా చేయించుకోండి. ఇలాంటి హెల్త్ సమాచారం మీకు ఇంకా కావాలి అనుకుంటే Dr Ramadevi Health education ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి ఇది అవసరమైన వాళ్ళందరికీ షేర్ చేయండి.
మీకు ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే, అంటే మీ బేబీ లోపల సరిగ్గా తిరగడం లేదు, సైజు ఇలాంటిది ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు ప్రతి కామెంట్కి మీకు సమాధానాలు ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.